పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఆత్మలైన మీరందరూ శుద్ధ సూక్ష్మ స్థిరంగా ఉండండి. ఇదే బాప్ యొక్క పవర్. పిల్లలు ఈ సమయం నుండి గుప్తంగా బాపు పిల్లలకి వచ్చి ఇంతకాలం చదివించారు, సూక్ష్మంగా హండ్రెడ్ పర్సెంట్ సంభాళిస్తూ ఉన్నారు కూడా. అందుకని పరమాత్మ బాప్ యొక్క పవరు మీకు పాస్ అవుతూనే ఉంది. అనగా మీ యొక్క ప్రేమయే నన్ను లాగుతూ ఉంది. ఈ మార్గంలో శ్రమ అనేది లేనే లేదు. ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ పవర్ ఉంటుంది. అందుకనే సహజంగానే దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళటానికి బాప్ ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. ఏ పిల్లలైతే తండ్రిని స్వచ్ఛమైనటువంటి మనసుతోటి ప్రేమిస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ బాపు పైన పూర్తిగా వారు సమర్పణ అయిపోతారు. చాలా సహజంగా బుద్ధి యోగం ద్వారా ఆ జ్ఞానమును చక్కగా అర్థం చేసుకుంటారు. తమ యొక్క పాత స్వభావ సంస్కారాల్ని త్యాగము చేస్తారు. నిమిత్తంగా అయినటువంటి వారుగా నిమిత్తంగా అయ్యి పార్ట్ ప్లే చేస్తూ ఉంటారు. వారి యొక్క సత్యమైనటువంటి ఆ ప్రేమయే పరమాత్మ బాపు యొక్క పవర్ను నింపుకునే విధంగా చేస్తూ ఉంటుంది. నింపుకుంటారు కూడా పూర్తిగా వారి లోపల బాపు యొక్క పవరు నింపుకుంటూ ఉంటారు. వారికి నేను నాది అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖతమైపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి బాపు యొక్క శ్రీమతానుసారంగా నడుస్తూ ఉంటుంది. దీనితో సహజంగానే బాప్ సమానంగా అయిపోతారు. పిల్లలు, మీరు స్వయంతోటి బాప్ తోటి విశ్వాసంగా ఉండండి. అనగా బాప్ ఎక్కడ కూర్చోబెడితే, ఏది పెడితే అది మంజూర్, మాకిష్టమే, హాజీ అంటూ ఉండండి. బాపు మాటి మాటికి చెప్తూ ఉన్నారు, నేను మీకోసం ఏమి చేయలేను, ఏదన్నా చేయగలను. ఇలాంటి తండ్రి మీకు లభించారు. బాపు యొక్క డ్రామా యొక్క జ్ఞానమును అర్థం చేసుకోండి. బాపు రచయిత. ఎప్పుడైతే డ్రామాను ఏ విధంగా తిప్పగలడో, ఎలా తిప్పాలో అలా తిప్పగలరు. ఎందుకంటే బాపు సర్వశక్తివాన్, అనగా పవర్ హౌస్, లైట్ హౌస్. ఆయన పవర్కి అంతు అనేది లేదు కదా. ఇది తెలుసుకోవటంతో మీరు బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయము అనేది పెట్టుకోగలుగుతారు. బాపు సాక్షిగా అయ్యి చూస్తూ ఉన్నారు. మీకు ఏదైతే పరీక్షలు పేపర్సు వస్తూ ఉన్నాయో అవన్నీ కూడా బాపుకు తెలుసు. కల్ప కల్పము అని మీరు అనుకుంటారు, ఇది ఇప్పుడు వరకే. అందుకని బాపు కల్ప వృక్షంలాగా మిమ్మల్ని సంభాళిస్తూ ఉన్నారు. బాపును కూడా కల్పవృక్షం అనుకోండి. కామధేనువు కల్పవృక్షం. కల్పవృక్షం కింద కూర్చొని ఏది కోరుకుంటే అది జరుగుతుంది, అది ప్రాప్తిస్తుంది. అలాగే బాపుతోటి సత్యమైన ప్రేమ పెట్టుకున్నట్లయితే బాపు కూడా మీకు అనంతమైన ప్రేమను కురిపిస్తారు. మీకోసం ఒక్క సెకండ్ కంటే తక్కువ సమయంలో పరివర్తన చేయగలరు. అందుకని తమ యొక్క ప్రేమ పైన, బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. ముందుకు పురుషార్థం చేస్తూ ముందుకు వెళ్ళిపోండి. బాపు కూడా తమ యొక్క సంపూర్ణత స్థితి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నా పిల్లలు ఎప్పుడు సంపూర్ణమవుతారు, ఎప్పుడు తయారవుతారని ఎదురు చూస్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి.